Hi friends, hello, welcome back to our channel himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పండుగ రోజు వ్లాగ్. మేము వచ్చేసి మా ఇంట్లో వినాయక చవితి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామా ఏంటా అన్నది అయితే ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇంకా మీ ఇంట్లో మీరు వినాయక చవితి పండుగని ఎలా జరుపుకున్నారు ఏంటా అన్నది అయితే నాకైతే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా నేను వచ్చేసి పండుగ రోజు మార్నింగ్ 5:30కి అయితే లేచాను. ఇంకా ఎర్లీగా లేద్దామని చెప్పి అయితే అనుకున్నాను. కానీ విన్ను అయితే నైట్ అంతా కొంచెం విసిగిస్తూ మంచిగా అయితే నిద్రపోలేదు. ఇంకా అందువల్ల నాకు కూడా అయితే మంచిగా నిద్ర అయితే లేదు. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయితే అయిపోయింది. 5:30కి అయితే లేచాను. ఇంకా నేను వచ్చేసి రోజు నైట్ పూట ఇంకా గిన్నెలు కడిగేసి గ్యాస్ స్టవ్ అంతా అయితే క్లీన్ చేసేసుకుంటాను. కానీ విన్ను రాత్రి ఇసికించడం వల్ల ఇక ఆ పనులు కూడా అయితే చేయలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ లేవగానే గిన్నెలన్నీ కడిగేసి గ్యాస్ స్టవ్, కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసుకుని ఇంకా ఇల్లు గుమ్మాలు బయట అంతా ఊడ్చేసి తుడిచేసి ముగ్గులు కూడా అయితే పెట్టేశాను. ఇంకా అది రోజు ఉండే పని కదా, ఇంకా అది కూడా చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి గారెల కోసం అని చెప్పి పప్పు అయితే నానబెట్టాను. ఇంకా పప్పు కూడా అయితే కడిగేశాను. తర్వాత ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసాను. రాగానే ఫస్ట్ వచ్చేసి ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా పులిహోర కోసం ఉడుకుతూ ఉంటుందని చెప్పేసి ఇంకో సైడ్ ఏమో పప్పు టమోటా చేద్దామని చెప్పి అయితే ఇంకా పప్పు కూడా అయితే పెట్టేశాను. ఇక ఈ రెండు అవుతూ ఉంటే ఇంకో సైడ్ వచ్చేసి నేను దేవుడి ఫోటోలకి అయితే ఇంకా బొట్లు అయితే పెట్టుకోలేదు. ముందు రోజు ఫ్రైడే వచ్చింది కదా, ఇంకా ఫ్రైడే క్లీన్ చేయకూడదని చెప్పేసి అలా అయితే ఉంచేసాను. ఇంకా అందుకని చెప్పేసి ఆ రోజే ఇంకా దేవుడి ఫోటోలన్నీ నీట్గా క్లీన్ చేసుకుని బొట్లు పెట్టేసి ఇంకా పేపర్లన్నీ మార్చేసి నీట్గా అయితే పెట్టేసుకున్నాను. నేను ప్రతి నెల అమావాస్య అయిపోయిన తర్వాత దేవుడి ఫోటోలు అయితే క్లీన్ చేసుకుంటాను. అలా చేసుకోవాలంట అమావాస్య అయిపోయిన తర్వాత. ఇంకా ఈ లోపు వచ్చేసి రైస్ కూడా అయితే అయిపోయింది, పప్పు కూడా అయితే అయిపోయింది. ఇంకో సైడ్ వచ్చేసి గ్రైండర్లో గారెల కోసం పప్పు అయితే వేసేసాను, నలుగుతూ ఉంది. నేనైతే పులిహోర కలిపేశాను. ఇంకా ఈ లోపు పిల్లలు మా ఆయన కూడా అయితే లేచారు. వాళ్ళు లేవగానే వాళ్ళ ముగ్గురు అయితే ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇలా పండుగలు వచ్చినప్పుడు అయితే పిల్లలకైతే మా ఆయన చేపిస్తారు స్నానాలు. ఇంకా నేను వచ్చేసి వాళ్ళకి నార్మల్ డ్రెస్సులు అయితే వేసేసాను. ఎందుకంటే ముందే వేస్తే కొత్త బట్టలు మురికి చేసేసుకుంటారని చెప్పేసి నార్మల్గా అయితే వేసేసాను. పూజ చేసేటప్పుడు వేయొచ్చు అని చెప్పేసి. ఇక వాళ్ళైతే గారెలు పెట్టేశాను. ఇంకా వాళ్ళు తింటూ ఉంటూ ఆడుకుంటూ అయితే ఉన్నారు. మేము వచ్చేసి ఇంకా పూజకి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేసుకుంటూ ఉన్నాము. మా హస్బెండ్ అయితే ఇంకా ఫ్రెష్ అవ్వగానే ఇంకా పాలీలు ఉంటాయి కదా, పాలవెల్లి అంటారు కదా, ఇంకా దాన్ని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టేసి ఇంకా దానికి అన్ని రకాల ఫ్రూట్స్ అయితే కడతాం కదా, మాకైతే పాలవెల్లి పెట్టుకునే ఆచారం అయితే ఉంది. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఆ పాలవెల్లికి సంబంధించిన ఏమేం కావాలో అన్నీ అయితే రెడీ చేస్తూ అయితే ఉన్నారు. ఇంకా నైట్ వచ్చేసి మేము బంతిపూలు అన్నీ గుచ్చాం కదా, ఇంకా బంతిపూలు మామిడి వండలు అవన్నీ గుమ్మాలకైతే పెట్టేశారు. ఇంకా పండగలప్పుడు మా హస్బెండ్ అయితే బాగానే హెల్ప్ చేస్తారు, లేదంటే మనకు ఒక్కరికైతే అవ్వదు కదా. నిజంగా ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఇన్ని రకాల ప్రసాదాలు చేసుకుని ఇలా పండుగలు చేసుకోవాలంటే చాలా కష్టం, అసలు ఒక్కలమైతే చేయలేము, చాలా అలసట అయితే అనిపించుద్ది. ఇంకా ఎంత కష్టమైనా సరే నేనైతే ఇష్టంతో అయితే చేసుకుంటాను. నాకు చాలా ఇష్టము ఇలా పండగలు పూజలు చేసుకోవాలంటే. అందుకని చెప్పేసి నేను ప్రతి పండగ అయితే చేసుకుంటాను, ఏ పండగ అయితే మిస్ అవ్వను. చాలా ప్రశాంతంగా ఉంటుంది అలా పూజ చేసుకుంటే, నిజంగా ఆనందమే వేరు అసలు. అందుకని చెప్పేసి నేను ఏ పండగ మిస్ అవ్వకుండా ఎంత కష్టమైనా ఇష్టంతో అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేను వచ్చేసి ఈరోజు 5 రకాల ప్రసాదాలు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా గారెలు, పులిహోర అండ్ అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, కుడుములు, పాల తాలికలు అయితే చేస్తున్నాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళకి వచ్చేసి పాలవెల్లి పెట్టి ఉండ్రాళ్ళు అయితే కంపల్సరీ వేయాలి. ఈ ఆచారం అయితే ఉంది. అమ్మ వాళ్ళకి వచ్చేసి పాలవల్లి లేదు అండ్ అలాగే ఉండ్రాళ్ళు కూడా లేదు. వాళ్ళు కుడుములు పాల తాలూకులు అయితే చేస్తారు. ఇంకా మేము వచ్చేసి ఇలా అయితే చేసుకుంటూ ఉన్నాము. ఇంకా నేను వచ్చేసి వినాయకుడిని పెట్టేసి ఇక అదే పూజకైతే మేమిద్దరం మా హస్బెండ్ నేను మంచిగా అయితే వినాయకుడిని అయితే రెడీ చేసుకుంటూ అయితే ఉన్నాము. చిన్న బుక్స్కి ఇంకా బొట్లు కూడా అయితే పెట్టేశాను. చిన్నుని పెట్టమంటే ఆయన అయితే ఆడుకుంటూ ఉన్నాడు. ఇక దేవుణ్ణి ఇలా పెట్టుకుంటూ ఇంకా 5 రకాల ప్రసాదాలు కూడా అయితే రెడీ చేసేసాను. ఇంకా చూసారా వినాయకుడి దగ్గర ఏమేం కావాలో మొత్తం అన్నీ పెట్టేసుకుని ఇలా అయితే పెట్టాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి పూజ అయితే చేసుకోవాలి. ముందు వచ్చేసి ఇంకా నేను మా హస్బెండ్ పిల్లలు రెడీ అవుదామని చెప్పి అయితే రెడీ అయిపోయాము. నేను వచ్చేసి పూజ వచ్చేసి 12 లోపు కంప్లీట్ చేసేద్దామని చెప్పి అయితే అనుకున్నాను, కానీ అస్సలు అవ్వలేదు. నా పూజ అంతా అయ్యేసరికి 1:30 అయితే అయిపోయింది. నిజంగా కొంచెం ఫీల్ అయితే అనిపించింది తొందరగా చేయలేకపోయారని చెప్పేసి. టైం వచ్చేసి 11:30 to 1:30 లోపు వినాయకుడిని పెట్టి పూజ చేయాలని చెప్పి అయితే అన్నారు. టైం లోపే వినాయకుడిని అయితే పెట్టేశాం, కానీ పూజ అంతా కంప్లీట్ అయితే చేయలేకపోయాము. ఇంకా పిల్లలిద్దరికి ట్విన్నింగ్ తీసుకున్నా కదా అయితే వేసేసాను. ఇక మా హస్బెండ్ కూడా బ్లూ వేసుకున్నారు, నేను కూడా బ్లూ వేసుకుందామని చెప్పి అయితే వేసుకున్నాను. మా పెళ్ళయ్యాక ఫస్ట్ టైం మేమిద్దరం మ్యాచింగ్ వేసుకోవడం, అనుకోకుండా పెళ్లిలో రిసెప్షన్లో మ్యాచింగ్ వేసుకున్నాము. అండ్ మళ్ళీ ఇప్పుడైతే వేసుకున్నాము. నాకు ఆల్రెడీ వేరే శారీస్ ఉన్నాయి కొత్తవి, అవి కట్టుకుందాం అనుకున్నా కానీ ఇంకా మా హస్బెండ్ బ్లూ వేసుకున్నారు కదా, నేను కూడా వేసుకుందాం, పిల్లలకు కూడా మ్యాచింగ్ ఉంటుందని చెప్పేసి ఇంకా నలుగురం ఒక్కటే కలర్ అయితే వేసుకున్నాము. ఇంకా వేసేసుకుని చక్కగా దేవుడి దగ్గర అయితే కూర్చున్నాము, పూజ చేసుకుందామని చెప్పేసి సింపుల్గా రెడీ అయిపోయాము. ఇక మేము వచ్చేసి కొన్ని పత్రికలు అయితే ఉంచుకున్నాము. దేవుడి దగ్గర చక్కగా మంత్రాలు చదువుకుంటూ కథ చదువుకుంటూ దేవుడి దగ్గర పెడదామని చెప్పేసి పిల్లలిద్దరిని కూడా అయితే కూర్చోబెట్టుకున్నాము. వాళ్ళైతే కొంతసేపు కూర్చుని తర్వాత అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఎక్కువసేపు అయితే కూర్చోలేరు కదా పిల్లలు, ఇక వాళ్ళైతే వదిలేసాము. ఇంకా వినాయక చవితి వ్రత కథ ఉంటుంది కదా, అది వచ్చేసి మేము ప్రతి సంవత్సరం ఫోన్లోనే పెట్టుకుంటాము. ఇంకా పంతులు గారు కథ చదువుతూ ఉంటారు, మనమైతే కథ వింటూ చక్కగా ఇంకా దేవుడి దగ్గర రకరకాల పత్రులు పువ్వులు ఉంటాయి కదా, అవి అయితే పెడుతూ ఉండాలి. అండ్ అలాగే ఇంకా మన గోత్రనామాలు అన్ని చదివిపిస్తూ మన పేర్లు కూడా చెప్పుకోమంటారు. నిజంగా పంతులు గారు పక్కన కూర్చుని పూజ చేపిస్తున్నట్టు ఉంటుంది. ఇంకా ఆ వీడియో అయితే పెట్టుకుని ఇంకా పూజ అయితే మంచిగా ప్రశాంతంగా అయితే జరుపుకున్నాము. ఇదిగోండి ఇంకా దేవుడి దగ్గర దీపారాధన అంతా చేసుకున్న తర్వాత ఇంకా మెయిన్ మాకు ఉండ్రాళ్ళు అని చెప్పాను కదా, ఆ ఉండ్రాళ్ళు ఇంకా దేవుడి దగ్గర బుక్స్ మీద అండ్ అలాగే పాలవెల్లి మీద అయితే ఇంకా పిల్లలు మేము కూడా అయితే వేసేసాము. వేసేసి ఇంకా చక్కగా కథ అంతా అయిపోయిన తర్వాత మేమైతే పూజ అంతా అయితే ఇలా సింపుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా దేవుడికైతే మంచిగా హారతి ఇచ్చేసి దండం కూడా అయితే పెట్టేసుకున్నాము. మంచిగా మొక్కుకున్నాము, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పేసేసి. ఇంకా మా పిల్లలిద్దరైతే కొంతసేపు కథ అయితే విన్నారు, కొంతసేపు అయితే ఆడుకుంటూ ఉన్నారు. పిల్లల్ని అయితే ఎక్కువ అంటే ఇబ్బంది పెట్టలేం కదా, అందుకని చెప్పేసి మా హస్బెండ్ నేను మాత్రం కూర్చుని కథ అంతా అయ్యే వరకు అయితే ఉన్నాము. 1 అవర్ అయితే పట్టింది మా పూజ అయితేను. ఇంకా మేము వచ్చేసి ప్రతి సంవత్సరం ఇలానే చక్కగా మట్టి వినాయకుడిని తెచ్చుకుని పూజ అయితే చేసుకుంటాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేనైతే ప్రతి ఇయర్ మట్టి బొమ్మను నేనే చేసేదాన్ని. నాకైతే ఇంకా చేయడం అంటే చాలా ఇష్టము. ఈ ఇయర్ చేద్దాం అనుకున్నాను కానీ ఇక్కడ మంచి మట్టి అయితే దొరకలేదు నాకు, అందుకని చెప్పి అయితే చేయలేదు. మా చిన్ను పుట్టిన ఫస్ట్ సంవత్సరం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చేసుకున్నాము. ఇంకా ఆ సంవత్సరం అయితే నా చేతులతో నేనే చేశాను. ఇంకా ఆ పిక్ కూడా అయితే సైడ్కి అయితే మీకు అయితే యాడ్ చేస్తాను. ఇక మా ఇంట్లో మేము మా చిన్ని వినాయకుడి పూజ అయితే ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నాము. మా పూజ అయితే ఎలా ఉందో మీరైతే కంపల్సరీ కమెంట్ చేయండి. మా హస్బెండ్ నేను చాలా కష్టపడి అలా అయితే పూజకైతే మంచిగా అయితే అమర్చుకున్నాము. ఇంకా ప్రతి సంవత్సరం నేను దేవుడు రోజు పూజ చేసుకుంటాను కదా, ఆ సైడ్ అయితే పెట్టుకున్న వాళ్ళం. అక్కడైతే ప్లేస్ సరిపోవట్లేదు. అండ్ అలాగే ఆ పాలవెల్లి కట్టుకోవడానికి మంచిగా అదేంటి లింక్ కూడా అయితే ఏం లేదు మేకల. ఈ సంవత్సరం ఇంక ఇక్కడ ప్లాస్టిక్ మేక్ లాంటిదైతే ఇంకా గోడకు అతికిచ్చేసి ఇలా అయితే సెట్ చేసాము. నాకైతే చాలా బాగా అనిపించింది, మంచిగా సెట్ అయిందని చెప్పి అయితే అనిపించింది. అలా కింద పెట్టేసి చక్కగా పేపర్స్ వేసుకుని మంచిగా అయితే చేసేసుకున్నాము. ఇక మా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకైతే తినిపిస్తున్నాను. విన్నుకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, ఆయన అయితే నిద్రపోయాడు. ఇంకా చిన్నుకైతే పులిహోర అంటే చాలా ఇష్టము, చిన్నుకైతే పులిహోర అయితే తినిపించేసాను. ఆయన అయితే ఆడుతూ ఉన్నాడు. ఇంకా నేను మా హస్బెండ్ కూడా లంచ్ అయితే చేసేసాము. పులిహోర అండ్ అలాగే పప్పు టమాటా కర్రీ చేశాను కదా, ఇంకా దాంతో మేమైతే భోజనం అయితే కంప్లీట్ చేసేసాము. ఇక తిన్న తర్వాత మా సైడ్ వచ్చేసి ఇంకా అంటే మనం నిత్యావసర వస్తువులు ఉంటాయి కదా, అంటే డైలీ లైఫ్లో ప్రతిరోజు వాడుకుంటాం కదా, వాటికి అంటే డోర్లు, కిటికీలు, ఫ్రిడ్జ్, గ్రైండర్, మిక్సీ అండ్ అలాగే ప్రతి రోలు, ప్రతిరోజు వాడుకునే వస్తువులన్నింటికి మేము వచ్చేసి ఇంకా పసుపు రాసి బొట్లు అనేవి పెట్టుకుంటాము. సైకిల్, బండి, కారు ఇలా ఏమున్నా ప్రతిదానికి పూజ చేసి ఆ పసుపు రాసి బొట్లు అయితే పెడతాము. ఇంకా వాటికి కూడా అయితే నేను ఆ పసుపు రాసి బొట్లు అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా మా చిన్ను అయితే నా వెనకాల అయితే తిరుగుతూ ఉన్నాడు.
ఇంకా ఇలా బండికి, సైకిల్కి, కార్కి పూజ చేయడం అనేది ఇక్కడ వచ్చేసి దసరా పండగకి అయితే చేస్తారు, ఆయుధ పూజ ఇవని చెప్పేసి. కానీ మా సైడ్ వచ్చేసి ఇంకా Vinayaka chavithi పండగకి అయితే చేసుకుంటాము. ఇంకా అందుకని చెప్పేసి నేను ఈ పండగకి ఇవన్నీ అయితే చేసేసాను. ఇలా చేసేసిన తర్వాత పిల్లలిద్దరికి డ్రెస్ కూడా అయితే చేంజ్ చేసేసాను. చిన్నుకైతే ఫుల్ నిద్ర వస్తుంది, చిన్నుని కూడా అయితే పడుకోబెట్టేశాను. ఇక తర్వాత కిచెన్ అయితే నా కోసం అయితే ఎదురు చూస్తుంది. అందుకని చెప్పేసి నేను కూడా శారీ చేంజ్ చేసేసుకుని ఇంకా డ్రెస్ వేసుకుని గిన్నెలన్నీ కడిగేసి కిచెన్ అంతా అయితే క్లీన్ చేసుకున్నాను. తర్వాత బట్టలు వాషింగ్ మిషన్ వేసాను, అవి కూడా అయితే ఆరబెట్టేశాను. ఈసారి వినాయకుడిని 3 డేస్ ఉంచుకుందామని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సాయంత్రానికి కావాల్సిన ప్రసాదం ఏర్పాట్లు కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లలకైతే మధ్యాహ్నం మంచిగా ఫోటోలు తీయలేదని చెప్పేసి ఈవినింగ్ మళ్ళీ రెడీ చేసి వాళ్ళిద్దరికి మంచిగా ఫోటోలు అయితే తీసుకున్నాను. ఇంకా ఇంతే మేమైతే పండగని ఇలా అయితే జరుపుకున్నాము. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.